నా పేరు టి లక్ష్మీ నరసయ్య, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జూలూరుపాడు నందు ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. మరి 15/12/2023 అంటే శుక్రవారం రోజు మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి పీడీ మేడం గారు శ్రీమతి బి అరుణకుమారి గారు మరి 3 గంటల ప్రాంతంలో, మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో వారి కారు మీద, సొంత వెహికల్ మీద కోతి పెంట పెట్టడం జరిగింది. ఆ పెంటను మేడం గారు తుడుచుకునే క్రమంలో పిల్లవాడు వచ్చి అక్కడ ఉన్న బకెట్ నీళ్ళ నుంచి ఒక 2 మగ్గులు ఆ కారు మీద చల్లటం జరిగింది. దాన్ని ఎవరో వీడియో తీసి పై ఉన్నతాధికారులకు తెలియజేశారు. తెలియజేయటం వల్ల ఉన్నతాధికారులు వెంటనే ఎంఈఓ గారిని ఎంక్వైరీ ఆఫీసర్గా ఎంఈఓ గారిని పంపించారు. ఎంఈఓ గారు వచ్చేసి నిన్న విచారించి మరి ప్రధానోపాధ్యాయులుగా నన్ను మేడం గారికి షోకాజ్ నోటీస్ని ఏమన్నా ఇష్యూ చేయమన్నారు. షోకాజ్ నోటీస్ని ఇష్యూ చేశాము. దానికి మేడం గారు సమాధానం రాసి ఎంఈఓ గారికి అందజేస్తే ఎంఈఓ గారు దాన్ని తీసుకొని ఉన్న DO గారి దృష్టికి తీసుకెళ్లారు. అది నిన్న ఈవినింగ్ జరిగిన విషయం సార్. అది ఉదయం మరి ఎస్ఎఫ్ఐ మరియు ఏఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు మరి డ్వాక్రా మహిళలు, మహిళా సంఘం వాళ్ళు కూడా వచ్చేసి మరి మొన్న జరిగిన ఇష్యూ మీద మరి ఏం జరిగిందని మళ్ళొకసారి పిల్లల్ని మమ్మల్ని కూడా అడగటం జరిగింది. వారికి జరిగిన విషయాన్ని పూర్తిగా మేము తెలియజేసినాం. దానికి మేడం గారి మీద మరి కొంచెం తీవ్రత అసంతృప్తిని వ్యక్తం చేస్తూ మరి పాఠశాల ముందు ధర్నాలాగా చేయటం జరిగింది సార్. ఇంకేమన్నా మరి పై అధికారులకు ఇంకా ఆమె గారి మీద ఏమైనా యాక్షన్ తీసుకోమంటే మళ్ళీ మేము తదుపరి ఆమె మీద రిపోర్ట్ రాసి మరి DO గారికి తెలియజేస్తాం చేస్తాం.
జూలూరుపాడు ఉన్నత పాఠశాలలో విధులు నిర్వహిస్తున్నటువంటి పీటీ గారు అరుణ గారు శుక్రవారం పిల్లలతో నీళ్లు తెప్పించుకొని తన సొంత కారును కడిగించుకోవడం జరిగింది. పిల్లలు సుమారు నలుగురు మంది వచ్చి అరుణ గారి కారు కడగడం జరిగింది. ఇలాంటి చర్యలు జూలూరుపాడు మండలంలో గతంలో కూడా జరిగాయి. తక్షణమే పీటీని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ Bhadradri Kothagudem జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా విధులకు లేటుగా హాజరవుతున్నటువంటి ఉపాధ్యాయులపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఏజెన్సీ ప్రాంతంలో ఇక్కడే స్థానికంగా ఉండాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ Bhadradri Kothagudem జిల్లా కమిటీ తరపున కోరుతా ఉన్నాం. లేని పక్షంలో విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, మహిళా సంఘాలతో కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమ ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ప్రభుత్వ అధికారులకు, స్థానిక ఎంఈఓకు, డిఓకు హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం.